నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో నిన్న సోమవారం ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కువైట్ ఎయిర్పోర్ట్లో కానీ లేకపోతే ఇతర ప్రాంతాలలో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదైనట్లు కువైట్ వాతావరణ శాఖ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే వాతావరణ శాఖ సోమవారం కువైట్లో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదు చేసినట్లు తెలిపింది. అత్యధికంగా జహ్రాలో 52 డిగ్రీల సెల్సియస్కు ఉష్ణోగ్రతలు చేరుకున్నాయి. ఇతర ప్రాంతాలలో కూడా తీవ్రమైన వేడి నమోదయ్యింది. రబియా, అబ్దలీ మరియు కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఉష్ణోగ్రతలు 51 డిగ్రీల సెల్సియస్కు చేరుకున్నాయని, నువైసీ ప్రాంతంలో 50 డిగ్రీల సెల్సియస్కు చేరుకున్నాయి. వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు మాట్లాడుతూ కువైట్ దేశం ప్రస్తుతం విస్తరించిన భారతీయ కాలానుగుణ అల్పపీడన వ్యవస్థ ప్రభావంలో ఉందని, దీని వలన చాలా వేడి గాలి ఉంటుందని చెప్పి ఆయన తెలిపారు. కువైట్ పగటిపూట చాలా వేడి వాతావరణాన్ని మరియు రాత్రిపూట వెచ్చటి వాతావరణ పరిస్థితులు ఉంటాయని చెప్పేసి, తేలిక నుంచి మితమైన వాయువ్య గాలులు వీస్తాయని చెప్పి ఆయన తెలపడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కొంతమంది కార్లు నడుపుతూ ఉన్నవారు తమ యొక్క కార్లలో ఉన్న ఏదైతే వాతావరణానికి సంబంధించిన మీటర్లో 55 డిగ్రీలు, 58 డిగ్రీల సెల్సియస్ నమోదవుతూ ఉన్నట్లయితే ఆ యొక్క మీటర్లు చూపిస్తూ ఉన్నాయి. మరి మీరు ఉన్న ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు ఎలా ఉన్నాయని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.